ఇది పాలంపేట అనే ఊరున్నది. పాలంపేట దగ్గర చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. అందరికీ మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాము రామప్ప దేవాలయం. ఇప్పుడు ఈ రామప్ప దేవాలయంకి వెళ్తున్నాం అన్నమాట. ఇది పాలంపేట ఊరు దగ్గర, ఇది పాలంపేట ఊరు దగ్గర ఇది ఎంట్రన్స్. ఇట్లాగా రామప్ప దేవాలయం. ఇది చాలా పురాతనమైన దేవాలయం ఇది. సో చూడండి, ఇక్కడ అంతా చుట్టూ కూడా నేచర్ కూడా చాలా బాగుంది. చుట్టూ అంతా కూడా చాలా ఓపెన్ ప్లేస్. వెనకాతల హిల్స్, కొండలు. రామప్ప దేవాలయం అక్కడ ఎదురుగా కనిపిస్తుంది, రామప్ప దేవాలయం అన్నమాట. ఇది మనం రామప్ప దేవాలయం గురించి చిన్నప్పుడే పుస్తకాలు చదువుకున్నాము. సో ఇట్లా అంతా కూడా వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. కొంచెం లోపల ఉన్నది. ఇది రామప్ప దేవాలయానికి ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది
రామప్ప దేవాలయం కాకతీయుల గొప్ప శిల్పకళను ప్రతిబింబించే అద్భుత కట్టడం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గుర్తింపు పొందిన తొలి తెలంగాణ ఆలయం. ఈ ఆలయాన్ని గణపతి దేవుని కాలంలో 1213లో ఆయన సేనాని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. కథా నిర్మాణం 20 నిమిషాల స్క్రిప్ట్, 1 నుంచి 2 వరకు నిమిషాలు ప్రవేశం. రామప్ప దేవాలయం ఎలా ప్రత్యేకమైంది?
కూడా అద్భుతమైన రాతి కట్టడం అన్నమాట.
ఇది ఎందుకు యునెస్కో గుర్తింపు పొందింది? కాకతీయుల కాలంలో శిల్పకళ మరియు దేవాలయ నిర్మాణం ఎలా ఉండేది? 3 నుంచి 6 వరకు నిమిషాలు చరిత్ర నిర్మాణం. 13వ శతాబ్దంలో గణపతి దేవుని పాలనలో నిర్మాణం ప్రారంభం. రేచర్ల రుద్రుడు దీన్ని సారథ్యం వహించడం. దేవాలయానికి ప్రధాన శిల్పి రామప్ప అనే వాస్తుశిల్పి. అందుకే ఈ ఆలయం అతని పేరుతో ప్రసిద్ధం అయింది. శిల్పకళలో తేలికపాటి ఇటుకలు, శిథిలాలు నిరోధించే శైలి, శబ్దాన్ని గ్రహించే రహస్య నిర్మాణం. శివుని ప్రధాన విగ్రహం, గర్భగృహం, మండపాలు, నాట్య మండపం. 7 నుంచి 10 వరకు నిమిషాలు శిల్పకళ ప్రత్యేకతలు. గోపురం శిఖర భాగం తేలికపాటి ఇటుకలతో నిర్మించబడింది. ఇవి నీటిపై కూడా తేలుతాయి.
రామప్ప దేవాలయంలో
72 తరహాల నర్తక భంగమల శిల్పాలు, గజకేసరి యుద్ధం, రామాయణ మహాభారత శిల్పాలు, శబ్దం ప్రసారం అయ్యే విధంగా నిర్మాణం, కదిలించే ఏకశిలా స్తంభాలు.
చెప్పండి సార్, చెప్పండి.
11 నుంచి 14 వరకు నిమిషాలు ఆలయ విశేషాలు, వాస్తుశాస్త్రం, రుద్రేశ్వర ఆలయ ప్రాముఖ్యత, మంత్రశక్తితో భక్తులను ఆకర్షించే శిల్పకళ, ఒకే రాతిని చెక్కి చేసిన ద్వారాలంకరణ, గర్భగృహ నిర్మాణం, శివలింగానికి కాంతి ప్రసారం అయ్యే విధానం.
చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం అందరం కూడా దీని గురించి.
15 నుంచి 17 వరకు నిమిషాలు రామప్ప ఆలయానికి ఎదురైన విపత్తులు, 17వ శతాబ్దంలో మొఘల్ దండయాత్రలో భాగంగా హాని, కాలానుగుణంగా కొన్ని శిఖర భాగాలు నశించడం, భూకంప ప్రభావానికి నిరోధంగా ఆలయం నిలవడం. 18 నుంచి 20 వరకు నిమిషాలు ప్రస్తుతం పరిస్థితేంటి? యునెస్కో 2021లో దీనిని ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించడం, పర్యాటకాభివృద్ధి, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ఆలయాన్ని చూసేందుకు వచ్చే వారికే ప్రత్యేకమైన అనుభూతి.
ఇది మెయిన్ టెంపుల్ మెయిన్ అన్నమాట.
ముగింపు. రామప్ప దేవాలయం కాకతీయుల మహత్కృతికి నిదర్శనం.
గణపతి దేవుడు
ఇది కేవలం శివాలయం మాత్రమే కాదు, కాకతీయుల శిల్ప వైభవాన్ని, వారి అభివృద్ధిని ప్రతిబింబించే గొప్ప స్మారకం.
స్థాపించినటువంటి టెంపుల్ ఇది, రామప్ప టెంపుల్. ఈరోజు పిల్లలతో చాలా కోలాహలంగా ఉందన్నమాట.
రామప్ప దేవాలయం నిర్మాణం విశేషాలు. రామప్ప దేవాలయం 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించిన అద్భుత శివాలయం. ఇది కాకతీయ రాజ్యానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైన శిల్పకళా కట్టడంగా నిలిచింది. 1. ఆలయ నిర్మాణం, పాలకులు, ప్రధాన శిల్పి. నిర్మాణం ప్రారంభం. కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు రా 11991262 CE కాలంలో ఈ ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. నిర్మాణ బాధ్యత కాకతీయ సేనాని రేచర్ల రుద్రుడు దీని నిర్మాణ బాధ్యత తీసుకున్నాడు. ప్రధాన శిల్పి ఈ ఆలయ ప్రధాన శిల్పి రామప్ప. ఆలయ శిల్పకళలో అతని ప్రతిభ విశేషమైనది. అందుకే ఈ ఆలయానికి రామప్ప దేవాలయం అనే పేరు వచ్చింది. 2. శిల్పకళ ప్రత్యేకతలు. ఆ నిర్మాణ శైలి వాస్తుశాస్త్రం. ఆలయం వాస్తు ప్రకారం నిర్మించబడింది. ఇందులో ప్రధానంగా 3 భాగాలు ఉంటాయి. 1. గర్భగృహం ప్రధాన శివలింగం ఉన్న ప్రదేశం. 2. అంతరాలం గర్భగృహం ప్రధాన మండపాన్ని కలిపే భాగం. 3. మహామండపం పెద్ద మందిరం, భక్తులు ప్రార్థనలు చేసే స్థలం. గర్భగృహంపై శిఖరం, గోపురం ప్రత్యేకత కలిగి ఉంది.
రామప్ప దేవాలయంలో ఇది పిల్లర్స్ అంతా అప్పుడు కన్స్ట్రక్ట్ చేసినటువంటి
ఆలయాన్ని మడతపెట్టిన బహుళస్థాయి స్తూప ఆకృతిలో నిర్మించారు. ఇది కాలపరిమితిని తట్టుకునేలా ఉంటుంది. బి. తేలికపాటి ఇటుకల ప్రత్యేకత.
పిల్లర్ మీద శిల్పాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన సంగీతోప్పల ఇటుకలు చాలా తేలికగా ఉంటాయి. ఈ ఇటుకలు నీటిపై కూడా తేలతాయి. ఇవి శిథిలాలు తట్టుకునేలా రూపొందించబడ్డాయి. ఇవి శబ్దాన్ని గ్రహించేలా ఉండటం విశేషం. సి. శబ్దాన్ని గ్రహించే నిర్మాణం. ఈ ఆలయం శబ్దం పరంగా ప్రత్యేక నిర్మాణ శైలిని కలిగి ఉంది. శిల్పాల మధ్య వాయు శబ్ద తరంగాలు ప్రసరించేలా నక్షత్ర ఆకారంలో నిర్మించారు.
పాలంపేట గ్రామంలో ఉన్నటువంటి రామప్ప దేవాలయం మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం రామప్ప దేవాలయం అదనమాట.
ప్రధాన మండపంలో ఎక్కడ నిలబడి మాట్లాడినా శబ్ద ప్రకంపనలు తిరిగి వస్తాయి. 3. దేవాలయ నిర్మాణంలోని ముఖ్య అంశాలు.
చాలా పురాతన కట్టడం ఇది.
ఏ. శివుని ప్రధాన విగ్రహం. గర్భగృహంలో రుద్రేశ్వర స్వామి ప్రధాన విగ్రహంగా పూజించబడుతోంది.
చూసారు కదా రామప్ప దేవాలయం ఎంట్రన్స్ అన్నమాట అది.
ఇది మృత్తికా శిల్పకళలో ప్రత్యేకమైనది. బి. నాట్య మండపం. దేవాలయంలోని నాట్య మండపం అత్యంత ప్రత్యేకమైన నిర్మాణం. ఇందులో 72 రకాల నాట్య భంగిమలు శిల్పంగా చెక్కబడ్డాయి.
చూసారుగా కట్టడం ఎంత అద్భుతంగా ఉన్నదన్నమాట ఇదంతా కూడా.
వీటిలో కాకతీయుల సంస్కృతి ప్రతిబింబించే శిల్పాలు ఉన్నాయి. సి. ద్వారాలంకరణ శిల్పాలు. ఆలయంలోని గోడలు, స్తంభాలు ఎంతో సుందరమైన శిల్పాలతో అలంకరించబడ్డాయి.
పిల్లలు ఇక్కడ అంతా కూడా
ముఖ్యంగా గజకేసరి యుద్ధం, రామాయణం, మహాభారతం, పురాణ గాథలు శిల్పాల్లో కనిపిస్తాయి.
ఆడుకుంటున్నారు అందరూ కూడా. ఇది రామప్ప దేవాలయం.
రామప్ప దేవాలయంలోని శిల్పాలను చూసిన పర్యాటకులు వాటి సూక్ష్మత, శిల్పకళను చూసి ఆశ్చర్యపోతారు. 4. ఆలయ ప్రత్యేకతలు, విజ్ఞానపరమైన విశేషాలు. ఆ భూకంప నిరోధక నిర్మాణం. ఈ ఆలయ గోపురం భూకంపాలకు తట్టుకుని.
చూసారు కదా, ఇదంతా కూడా పూర్వకాలం నాటి రామప్ప మందిరం.